క్రైస్తవులు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే ఈస్టర్ వేడుకలు రాయదుర్గం పట్టణంలోని పలు ప్రాంతాల్లో ఆదివారం ఉదయం ఘనంగా జరుపుకున్నారు. పట్టణంలోని రాజీవ్ గాంధీ కాలనీలో ఉన్న జీసస్ కాలింగ్ మినిస్ట్రీస్ చర్చిలో ప్రత్యేకంగా పూలతో అలంకరించి ప్రార్థనలు జరిపారు. పాస్టర్ సల్మాన్ హంపన్న ఈస్టర్ పర్వదిన ప్రాముఖ్యతను వివరించారు. యేసుక్రీస్తు లేఖనాల ప్రకారం గుడ్ ఫ్రైడే శుక్రవారం రోజున సిలువ వేయబడి, శనివారం సమాధి చేయబడి, ఆదివారం మృత్యుంజుడై తిరిగి లేచి వచ్చారని వివరించారు. ఈ సందర్భంగా చిన్నారులు ఏర్పాటు చేసిన ప్రదర్శనలు, నృత్యాలు ఆకట్టుకున్నాయి. అలాగే పట్టణంలోని పలు ప్రాంతాల్లో చర్చిల్లో ఈస్టర్ వేడుకలను ఘనంగా నిర్వహించారు.
సమాధానమే, సంతోషమే, సమాధానమే, సమాన సత్యమైన సంతోషం, సమాన సత్యమైన సంతోషం, సమాన సత్యమైన సంతోషం. నా హృదయము వింతగా మారెను, నా హృదయము వింతగా.
మీదట పాపము చేయవద్దు, ఇక అపరాధము చేయవద్దు, నీ నోటితో ఒప్పుకొని విడిచిపెట్టమని. సహోదరుడా, చాలా చక్కటి మాటలు దేవుడు మనతో మాట్లాడాడు. లేఖనాల ప్రకారాన్ని లోకానికి, మానవుల కొరకు లోకానికి వచ్చాడు, లోకానికి వచ్చాడు. లోకానికి లేఖనాల దేవుడు మన కొరకు, మానవులు, సర్వ మానవులందరి కొరకు శుక్రవారం శిలువలో మరణించాడు, సమాధి చేయబడ్డాడు. ఈరోజు ఎవరు? ఈస్టర్ పునరుత్థానములు, యేసుక్రీస్తు ప్రభు పునరుత్థానములు. అంటే ఆయన లేచిన రోజు. ఆయన లేయలేకపోతే, క్రీస్తు సిలువ వేయబడి పాతి పెట్టబడి మూడో రోజు లేకపోతే ఈ క్రైస్తవము లేదండి, లేదు. ఆ.